హలో అండి, నా పేరు Srilekha. Welcome to our channel Srilekha creations. ఈ వీడియోలో అయితే నా గురించి ఏం చెప్పట్లేదండి నేను. అలాగే నేను డైలీ లైఫ్ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను, ఫన్నీ వీడియోస్ చేస్తూ ఉంటాను రీల్స్లో. కానీ ఇది నా గురించి అయితే కాదు. నేను ఈరోజు ఇప్పుడే యూట్యూబ్లో ఒక వీడియో చూశానండి. ఒక తండ్రి ఆవేదన, బిడ్డ పడిన స్ట్రగుల్ని చూసి తను తీసుకున్న నిర్ణయంలో ఎలాంటి తప్పు లేదని నాకు అనిపించింది. మీ అందరూ చూసే ఉంటారు, పేర్లు ఎంచాలని ఇంకా వాళ్ళ పరువు తీయాలని నేను అనుకోవట్లేదు. అయితే అన్న కూడా చెప్పిన విషయం ఏంటంటే, ఇప్పటికీ నా పరువు అంతా పోయింది, నా పాప కూడా పరువు పోయింది, ఏం లేదు, ఇంకా నా లైఫ్ స్పాయిల్ అయిపోయింది, నా పాప లైఫ్ కూడా స్పాయిల్ అయిపోయింది. అయిపోయినా పర్వాలేదు, నేనే డైరెక్ట్గా చెప్తున్నాను, నా బిడ్డని ఇలా బ్యాడ్ టచ్ చేసిన వాళ్ళని ఏం చేయాలో అది చేశానని చెప్పి చెప్పారు. ఇప్పుడు తను ఏం చేశారు ఏంటని కూడా నేను చెప్పాలి అనుకోవట్లేదు. అన్న చెప్పారు కదా, మీరందరూ చూసే ఉంటారు. మళ్ళీ మళ్ళీ ఇలా చెప్పాలని నాకు అనిపించట్లేదు, ఎందుకంటే చాలా బాధగా ఉంది నాకు అసలు ఆ వీడియో చూసిన దగ్గర నుంచి బాధగా ఉంది. నైట్ ఇప్పుడు టెన్ అయిపోయిందండి. ఇప్పుడే నేను పడుకునే ముందు అలా చూస్తూ ఉంటే ఈ వీడియో చూశాను నేను. చూసిన దగ్గర నుంచి అసలు నా గుండెంతా నీరు అయిపోయింది, అసలు చాలా బాధగా ఉందండి. అన్న ఒక్క విషయం చెప్పారు, నేను ఇప్పుడు ఈ పని చేయడం వల్ల ఇంకెవరికి ఇలాంటి జరగకుండా ఉంటుంది, జరగకుండా ఉండాలనే నేను ఇలా చేశాను. నాకు న్యాయం ఎలాగో జరగలేదు, కానీ కనీసం మనుషుల్లో భయమైనా ఉండాలి. అరే వాళ్ళ పిల్లని ఏమైనా బ్యాడ్గా మనం చూసామా, వాళ్ళ తండ్రి ఊరుకోడు, వాళ్ళ అన్న ఊరుకోడు, వాళ్ళ తమ్ముడు ఊరుకోడు అనే ఒక భయమైనా ఉంటుంది. దాని ద్వారా అయినా ఆడపిల్లలకు కొంచెం రక్షణ ఉంటుంది అనేసి ఆ అన్నే వచ్చి రివీల్ చేశారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్న. ప్రతి తండ్రి అలాగే అందరూ కూడా అలానే ఉండాలి, సోదరులందరూ అలానే ఉండాలి. అలా ఉంటేనే ఆడపిల్లకి రక్షణ ఉంది. చిన్న పాపలు ఏం చూస్తారండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ముసలితనంలో ఉన్న వాళ్ళని కూడా వదిలిపెట్టట్లేదు. ఎంత దారుణంగా ఉంటుందండి అసలు, చాలా దారుణంగా ఉంటుంది. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే అన్నకి సపోర్ట్గా ఉండాలి, ప్రతి ఒక్కరు సపోర్ట్గా ఉండాలి.